హాయ్ అండి, welcome to my YouTube channel Taffie Adda. ఈరోజు నేను మీకు రాగి సంగటి రోటి పచ్చడి అండి, వంకాయ రోటి పచ్చడి చూపిస్తా. కావాల్సిన పదార్థాలండి వంకాయ రోటి పచ్చడికి చూడండి, మిరపకాయలు, ఉప్పు, కొద్దిగా ఎల్లిపాయలు 4-5 రెవ్వలు, ఒక్క స్పూన్ ధనియాలు, ఒక్క స్పూను జీలకర్ర, ఒక 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, కొద్దిగా చింతపండు, తర్వాత 4 వంకాయలండి. ఇవి మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన వంకాయలండి. 4 వంకాయలు ఇవి కట్ చేసి నీళ్ళల్లో ఉప్పేసి పెట్టినానండి. తర్వాత దీనికి కావాల్సినది ఆయిల్ అండి, మనం ఇది ఫ్రై చేసుకునేకి. ఆ తర్వాత పచ్చడికి పోపు అండి, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, పోపు దినుసులు, కొద్దిగా కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయ. తర్వాత అండి ఇది రాత్రి మిగిలిన అన్నం అండి. దీన్ని వేస్ట్ చేయకుండా మేము సంగటి చేసుకుంటామండి. ఎప్పుడైనా అన్నం మిగిలితే ఇట్లా చట్నీ చేసుకొని చేసుకుంటాం. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేయాలండి. చూడండి, కొద్దిగా వాటరు. దీన్ని ఉడకబెట్టి మనం సంగటి చేసుకుందామండి. దీంట్లో కొద్దిగా ఉప్పు అండి, కొంచెం. ఇది వేయించిన తర్వాత మీకు దీన్ని పెట్టి చూపిస్తానండి. ఇప్పుడు మనం ఫస్ట్ దీన్ని కొద్దిగా వేయించుకోవాలండి. ఫస్ట్ మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఫస్ట్ మనము ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేద్దామండి. కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసేసి దీంట్లో కొద్దిగా ఆయిల్ వేడెక్కినాక ధనియాలు, జీలకర్ర అండి. ఎక్కువ ఫ్రై కావాల్సిన పని లేదండి, కొద్దిగా వేగాల.
అంటే కరివేపాకు అస్సలు లేదు.
కరివేపాకు తాలింపు. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఇలా ఫ్రై అవుతుంటే ఈ ఒట్టి మిరపకాయలు ఉన్నాయి కదండి, ఇవి దీంట్లోకి వేసేద్దాం. ఇవి కొద్దిగా ఫ్రై కావాలండి, మాడకూడదండి, కొద్దిగా ఫ్రై అయితే చాలు. చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. మనం మిక్సీ పట్టే కంటే కూడా రోట్లో వేసి దంచుకుంటే ఆ టేస్టే వేరండి. కొద్దిగా ఇట్లా వేయించుకోవాలండి మనం. ఇలా కొద్దిగా ఫ్రై అయితే చాలండి. దీన్ని మనం తీసేసుకుందాం బౌల్లో, దీంట్లోకి, ప్లేట్లోకి.
ఇప్పుడు ఇదే ప్యాన్లో టమాటాలు ఉన్నాయి కదండి, టమాటాలు, ఇది చింతపండు వేసి కొద్దిగా ఆయిల్ వేద్దామండి. దీనికి ఒక స్పూను ఒకటి లేదా 2 టేబుల్ స్పూన్లు వేసి దీన్ని కూడా బాగా కొంచెం ముక్క మెత్తబడే వరకు ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై కావాలండి. కొద్దిగా టమాటా మెత్తబడింది కదండి. ఇప్పుడు మనం దీన్ని కప్పులోకి తీసుకున్నామండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టేసి మళ్ళీ ఒక ఆయిల్ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఈ వంకాయలు ఉన్నాయి కదండి, ఈ వంకాయలు ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా మగ్గాలండి, పచ్చి వాసన అంతా పోవాలా. చూడండి, వంకాయ ఇలా ఫ్రై కావాలండి, గోల్డెన్ బ్రౌన్ లేకి కొద్దిగా మారాలండి. ఇప్పుడు దీన్ని మనం పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మీకు సంగటి కోసము అన్నం పెట్టినా కదండి, ఇది కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం పిండి వేద్దామండి. ఫస్ట్ కొద్దిగా ఉడకనిద్దాం. అంత లోపల వంకాయలు చల్లగా అయితే చట్నీ చేద్దాం. దీంట్లో పిండి వేసేసి పోదామండి పచ్చడి దంచేకి. సరేనండి. ఈ ఉల్లిగడ్డ మాత్రం దీంట్లోకి పచ్చిదే వేయాలండి, ఉల్లిగడ్డ వేయించుకోవద్దండి, టేస్ట్ పోతుంది చట్నీది. ఎల్లిపాయ కూడా అట్లనే పచ్చిగానే వేయాల, ఇవి రెండు వేయించకూడదండి. ఇప్పుడు ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత నీకు పిండి వేసే చూపిస్తానండి రాగి సంగట్లోకి. చూడండి, అన్నము ఇలా కొద్దిగా ఇట్లా ఉడికితే చాలండి. ఆల్రెడీ ఉడికిన అన్నమే కదండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనము రాగి పిండి ఉంది కదండి, ఇది రాగి పిండి వేసేద్దామండి. ఇది బాగా ఉడకాలండి. ఇలా రాగి పిండి వేసేసుకుందాం.
అంటే మంట హైలో ఉండాలా, సిమ్లో ఉండాలా?
చాలా సలువండి ఇది. సిమ్ములో పెడతాయి పిండి వేసినాక, అదే పిండి వేసినాక కొద్దిగా పిండి ఇలా వేసేసి ఇప్పుడు మనం దీన్ని సిమ్ములో పెడదామండి.
మరి సిమ్లో పెట్టు.
ఇది ఉడకాలండి బాగా. ఇది ఉడికేలోపు మనము అక్కడ పచ్చడి చేసుకుందాం రండి. రోటి పచ్చడి రెడీ చేద్దాం. ఇది ఉడకనియండి, ఇది బాగా ఉడకాలండి.
ఇదా.
మూత పెడతావా?
వద్దులే, మూత పెట్టాలి.
అసలు సిమ్లో పెట్టేసి దా పచ్చడి చేస్తాను. కూర్చుంటా ఉండే యాంగిల్ ఎట్లుందో నువ్వు కూర్చో చెప్తాను.
బాగుంది రోజు. ఇప్పుడు మనం ఇవి రోటి పచ్చడి అండి. ఇవి మిరపకాయలు, ధనియాలు రోట్లోకేసి దంచుదామండి. ఇప్పుడు దీన్ని దంచుదామండి.
Taffy good boy, Taffy నానా, మా టఫీ అండి, మా ముద్దుల కొడుకు. మేము కొడుకు లెక్క చూసుకుంటామండి మా టఫీని. Good boy, good boy, good boy, good boy. Shake hand ఇస్తుంది చూడండి, షేక్ హ్యాండ్.
ఇలా దంచుకోవాలి. దీంట్లోకి మనము కొద్దిగా ఉప్పు వేద్దామండి. కొద్దిగా ఉప్పు మళ్ళీ చూసుకొని వేద్దామండి. ఉప్పు మళ్ళీ ఎక్కువ అయితే బాగుండదు. తర్వాత కొద్దిగా అట్లా దంచేసి చాలా టేస్ట్ ఉంటుందండి రోటి పచ్చడి. ఒకసారి ట్రై చేయండి. మిక్సీలో కూడా చేసుకోవచ్చండి. రోల్ లేని వాళ్ళు తప్పకుండా మిక్సీలోనే చేయాలి. ఇప్పుడు టమాటా వేద్దామండి. టమాటా చింతపండు వేయించి పెట్టినాం కదండి. ఇప్పుడు ఇది దంచుకుందాం. కొంచెం స్లోగా అండి, చిట్లుతుంది. ఇలా దంచుకుందామండి మెత్తగా. రోట్లో దంచితే ఆ రుచే వేరండి చట్నీ. మనం మిక్సీలో చేసుకుంటాం కానీ ఆ రోట్లో దంచే పచ్చడి టేస్టే వేరుంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఇవి కొద్దిగా పొట్టు తీయకుండానే అండి వేసేద్దాం. కొంచెం కచ్చాపచ్చగా దంచుకుందామండి, అంతే. ఇది కొద్దిగా కచ్చాపచ్చ అయినాక వేయించి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఇవి వేసేసుకుందాం.
ఇప్పుడు దీన్ని కొంచెం దంచుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి. ఒకసారి ట్రై చేయండి ఇట్లా. ఇలా అయిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలండి మనం. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డను ఇట్లాగనే వేసుకోవాలండి. ఇట్లా వేసుకొని దంచుకుంటేనే ఉల్లిగడ్డ టేస్ట్ అండి. ఎప్పుడు ఏంచకూడదు, ముక్కలు కొయ్యకూడదు. ఇలా దంచితే ఉల్లిగడ్డ టేస్ట్ ఉంటుందండి, అద్దరిపోతుంది.
అన్నీ ఒకేసారి
అన్నీ ఒకసారి ఏం రాదు, ఒక్కొక్క టేస్ట్ దంచాల.
పైకి ఎగురుతుందిలే.
ఎగిరిపోతాయి. ఇట్లా వేసి దంచాల. ఉల్లిగడ్డలు ఎక్కువ ఉంటే టేస్ట్ ఉంటుంది. ఇదే ఉల్లిగడ్డ తింటుంటే పంటి కింద అట్ట నలగాల, మెత్తగా కాకూడదు, కొంచెం కచ్చపచ్చగా దంచుకోవాలి.
అవులే, పంటి కింద నలగాలి అప్పుడు. చూడండి, మాకు ఇక్కడ చిన్నవాడు ఉన్నాడు మాకు. కోహ్లీ అండి వీని పేరు, కోహ్లీ. వాళ్ళ మమ్మీ పచ్చడి దంచుతుంటే కోహ్లీ వాడు చూస్తున్నాడు చూడండి. వీడు మా కోహ్లీ అండి.
ఉప్పు టేస్ట్ చూసుకోండి మీరు, కొద్దిగా టేస్ట్ చూసి కావాలంటే వేసుకోవచ్చు. బా ఇంత టేస్ట్ ఉంది. కొద్దిగా ఉప్పు తక్కువ అనిపిస్తుంది నాకు, కొద్దిగా వేస్తున్నా. ఇప్పుడు దీన్ని రుబ్బుకోవాలండి.
ఏయ్, రాగ సంగటిలోకి, వేడివేడి రాగ సంగటిలోకి ఈ నాటు
రాగి సంగట్లోకి నాటు పచ్చడి తింటే, ఇది కొద్దిగా గట్టిగా ఉంది కదండి, కొంచెం వాటర్ వేసుకుందాం కొద్దిగా.
కొంచెం ఎందుకంటే సంగటిలోకి కలుపుకొని తినీకి బాగుంటుంది.
సంగట్లోకి కొద్దిగా నీరుంటే బాగుంటుంది. అన్నం లెక్కైతే అట్లే తినొచ్చండి, అన్నం లెక్క కూడా చాలా టేస్ట్గా ఉంటుంది.
వేడివేడి సంగటి,
సంగటి లెక్క కదా కొద్దిగా.
వేడివేడి సంగటిలోకి ఈ వంకాయ రోటి పచ్చడి నాటు స్టైల్లో చేసుకొని తింటే ఆ టేస్ట్ అదరహో అండి. ఈరోజు టిఫిన్ ఇదే మాకు ఇంకా.
దీన్ని తీసేస్తానండి.
ఓకే,
ఇదండి రోట్లో నుంచి పచ్చడి తీసేసి దీని తర్వాత మళ్ళీ మనము పోపు పెడదామండి. అక్కడ రాగి సంగటి చేసి దీనికి మళ్ళీ పోపు పెడదామండి. పోపు పెడితే ఇంకా చాలా
కొంచెం తాలింపు వేయాలండి,
చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఇలా ఉడికింది కదా, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ ఉంటుంది. మనం గ్యాస్ బంద్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఎనుపుదామండి. గ్యాస్ బంద్ చేసి, ఇది తెడ్డండి. సంగటి ఎప్పుడైనా తెడ్డు తెనపాల, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది
కరెక్ట్గా వస్తుంది.
కింద కూర్చొని మీకు వెనిపేది చూపిస్తానండి.
బాగా ఎనపాలండి దీన్ని. ఇట్లా కొద్దిగా బ్యాలెన్స్ పెట్టుకొని దేనికన్నా చూడండి, కరెక్ట్గా వచ్చింది చూడండి క్వాంటిటీ. అన్నం వేస్ట్ కాకుండా అండి, ఎప్పుడన్నా అన్నం మిగిలితే సంగటి చేసుకోండి. దీంట్లో పెరుగు కలిపి పెట్టుకుంటే కూడా సంగటి చేసినాక చలవండి. ఇట్లా బాగా చేయాలండి. చూడండి, ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని పక్కకు పెట్టేసుకొని గరిటె తీసుకొని ముద్దలు చేసుకుందామండి. ఇప్పుడు ఇదొకటి ఇలా ఏదన్నా బౌల్లో తీసుకొని
వాటర్ తీసుకో.
కొద్దిగా వాటర్ అండి, వాటర్ ఇట్లా అనుకుంటే ముద్ద అయిపోతుందండి. రాగి ముద్ద అండి, అంతే. చాలా సింపుల్ అండి. ఇలా చేసేసి పక్కకు పెట్టుకుందామండి. పచ్చడి పోపు పెట్టుకుందామండి. ఇదే ప్యాన్లో ఆల్రెడీ మనం వేయించిన ప్యాన్ ఉంది కదండి, దీంట్లో ఒక 2 to 3 tablespoons oil వేద్దామండి పోపుకి. ఆయిల్ వేసేసి ఆయిల్ కొద్దిగా వేడెక్కాలండి. వెల్లుల్లిపాయలు, పోపు దినుసులు, కొద్దిగా వేగనిద్దామండి పచ్చివాసన పోయే వరకు. తర్వాత 2 ఒట్టి మిరపకాయలండి. ఇప్పుడు అవి కొద్దిగా వేగాలండి. కొంచెం కరివేపాకు కొద్దిగా ఫ్రై అవ్వాలండి ఇవి. చూడండి, పోపు వేగింది కదా. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసి మనము ఈ పోపు దీంట్లోకి వేసుకుందామండి. అదిరిపోయిందండి, స్మెల్ అదిరిపోతుంది. సంగటి చట్నీ, వంకాయ రోటి పచ్చడి. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చేసి చూపిస్తానండి.
టేస్టీ రోటి పచ్చడి with రాగి సంగటి టేస్ట్ చేసి చూపించానండి. చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగా అయిందో. మేము ఎప్పుడు అన్నం మిగిలితే వేస్ట్ చేయమండి, ఇలా సంగటి చేసుకొని తినేస్తాం. శనక్కాయల చట్నీ కానీ ఇట్లా రోటి పచ్చడి కానీ ఏదో ఒక చట్నీలో తినేస్తామండి. అదిరిపోయింది బా, ఎంత టేస్ట్ ఉందో రోటి పచ్చడి. అద్భుతం అండి, చాలా టేస్టీగా ఉందండి. నా వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి, పక్కన బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.